మీ దగ్గరికి వచ్చే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల గురించి సంబంధాలు చూసేటప్పుడు ఏమి ఎక్కువగా అడుగుతున్నారు ఈ రోజుల్లో?
హ్మ్. ఈ రోజుల్లో సెటిల్మెంట్, ఫైనాన్షియల్ సె ఆ!
ఫైనాన్షియల్లీ సెటిల్డ్ ఫ్యామిలీ కావాలి.
సెటిల్మెంట్ కావాలని.
హ్మ్.
వీళ్ళు ఎట్టన్నా ఉండండి, అవతల అది కావాలంట.
<laughs> వీళ్ళు నచ్చరు.
ఆ సెటిల్ అయిన వాళ్ళకి వీళ్ళు నచ్చరు.
ఓకే.
బట్ అది దృష్టి అది మనకు సంబంధం లేదు.
హ్మ్.
మేము ఎవరికైనా ఏం చెప్తామంటే, మనల్ని ఎవరు ఇష్టపడ్డారో వాళ్ళు చేసుకోవడం అంతకంటే ఉత్తమమైనది లేదండి.
హ్మ్.
బట్ ఆహ్, నైంటీ పర్సెంట్ అట్లా ఏం చూడరు.
చూడట్లేదు అలా.
నాకు ఇదే కావాలి. నాకు ఇదే ఆహ్, <chuckles> టేబుల్ మీద పెడతారు.
ఫస్ట్ వాళ్ళ రిక్వైర్మెంట్స్ లిస్ట్ తీసుకొచ్చి మీ టేబుల్ మీద పెడతారు. <laughs> ఓకే. వాళ్ళకి అంటే పేరెంట్స్‌కి తెలియకుండా అమ్మాయి గాని, అబ్బాయి గాని పర్సనల్‌గా మీకు వాళ్ళ రిక్వైర్మెంట్స్ చెప్తారా?
ఆ! ఖచ్చితంగా చెప్తారు.
హ్మ్.
వాళ్ళు లేదంటే ఇప్పుడు అదేమంటారు, వెస్టర్నైజ్డ్ ఎక్కువైపోయి అక్కడ వాళ్ళేమో మనలాగా అవుతున్నారు.
అవును.
యూఎస్ వాళ్ళు వెళ్తే ఎర్లీగా చేసుకోవాలి, ఎక్కువగా సెటిల్ అవ్వాలి, ఇది అనేది ఉంటుంది. తొందరగా సెటిల్ అవ్వాలి.
ఓకే. వాళ్ళ ఆలోచన మారింది.
ఆహ్, మా మారిందండి.
హ్మ్.
ఇక్కడ ఉండేవాళ్ళు ఎవరిని చూసి అది కూడా కాదండి. ఒక చెడు ఒ ఒక పది మంది ఫ్రెండ్స్‌లో ఒక ఫ్రెండ్ చాలు మిగతా వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు కానీకుండా చేయడానికి.
హ్మ్. <laughs> ఓకే.
ఇప్పుడే అవసరమా అంటే వీళ్ళు కూడా పాపం పేరెంట్స్ అంతా తొందరగా చేసుకోవాలన్నట్టు.
హ్మ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీనేజ్‌లోకొచ్చిన పిల్లలు అబ్బాయి గానివ్వండి, అమ్మాయి గానివ్వండి. పెళ్లి మాట మాట్లాడాలి పేరెంట్స్‌తో అంటేనే భయపడతారు మన సమాజంలో.
హ్మ్.
ఏరా నీకు అప్పుడే పెళ్ళా? ఏం మాట్లాడుతున్నావు?
హుహు. హ్మ్.
పోయి పని చూసుకో, చదువుకో, జాబ్ తెచ్చుకో అట్లా పేరెంట్స్ తిడుతూ ఉంటారు.
హ్మ్.
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అట్లా ఇప్పుడు లేదండి. ఎక్కువ మంది ఆహ్, ఇప్పుడు లేటెస్ట్ ఏదంటే అందరూ చదువుతున్నారు.
హ్మ్. హ్మ్.
అందరూ ఒకళ్ళు చూసి ఒకళ్ళు. కాకపోతే స్ ముందుగానే స్టార్ట్ చేసుకోవాలని చెప్తాను.
అంటే
లేట్‌గా లేట్ చూడటం అనేది ముందు నుంచే ప్లాన్ చేసుకోవాలి.
సో, పేరెంట్స్ ఆలోచనలో మార్పు రావాలి.
అంటే ఆహ్, హ్మ్.
వాళ్ళే ముందు స్టార్ట్ చేయాలి.
ఆహ్, వాళ్ళు పిల్లలతో కూడా ఎక్కువ టైమ్ స్పెండ్ చేయాలి. పిల్లలతో స్పెండ్ చేస్తా ఉంటే పేరెంట్స్ పిల్లలతో స్పెండ్ చేయకపోతే పిల్లలు వేరే ఫ్రెండ్స్‌తో ప ఫ్రెండ్‌షిప్ చేస్తారు. వాళ్ళ ఇన్‌ఫ్లూయెన్స్ ఎక్కువ ఉంటది.
లేదంటే సోషల్ మీడియాలో ఎక్కువుంటారు.
ఆ సోషల్ మీడియా చూస్తే.
హ్మ్.
ఆడొచ్చే ఏ ఏది చెడు ఏది రైట్ అని కాదండి.
హ్మ్.
దానికి కూడా ఒక టైం కొంత కేటాయిస్తే ఓకే. ఇరవై నాలుగు గంటలు అదే టైం అయితే కష్టం కదా!
హ్మ్. హ్మ్.
రాత్రి పార్టీకెళ్ళడం తప్పా రైటా అనేది డిఫరెంట్. ఒక టైం తర్వాత ఇంటికొచ్చేయాలి. అది నైట్ అంతా అక్కడే ఉండడం, లేకపోతే ఇది చేయడం.
కరెక్ట్.
లేకపోతే ఎప్పుడో వి యూఎస్‌లో కూడా వీకెండ్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చూస్తుంటే రోజు వీకెండ్ అన్నట్టుంటది కొంతమంది.
ఉంది. <chuckles> ఓకే.
<laughs> అది కాదంటున్నా.
హ్మ్.
ముందు ఎర్లీగా ఆహ్, చదువుకొని ఎర్లీగా ఏదైనా ఏ ఏ జాబ్ అయినా సరే ఎర్లీగా సెటిల్ అయితే ఆప్ అవతల నుంచి కూడా ఆప్షన్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎక్కువ ఆహ్, మాకు చెప్పేది నాకిది కావాలి, నాకిది కావాలనే ఉంటుంది.
హ్మ్.
ఆహ్, అవతలోళ్ళు మనల్ని ఒప్పుకుంటారా? నాకిది కావాలన్నోళ్ళు ఒకళ్ళు అడగరు.
అటువైపు నుంచి ఎవ్వరు ఆలోచించట్లేదు. మన వర్షనే చెప్తున్నారు.
హ్మ్. ఎక్కువ మంది అంతే.
అంతే కదా! ఓకే. ఓకే.
ఇంకోటి అంతమంది తయారు చేసినట్టు ఇదేం మ్యానుఫ్యాక్చరింగ్ కాదు కదండీ. ఉండాలి కదా!
అవును.
ఇప్పుడు ఎవరైనా ఒకటి హ్మ్.
ఉన్నప్పుడే చేసుకుంటామండి.
అదే.
<chuckles>
ఉన్నప్పుడు చేసుకోవడం అంటే ఈ లోపల ఓ పక్కన శాలరీ పెరుగుతుంది, ఓ పక్కన ఏజ్ పెరుగుతుంది. రెండు ప్యారలల్‌గా వస్తాయి.
హ్మ్.
ఎవరైనా ఒక రిక్వైర్మెంట్ అనేది అడిగేటప్పుడు ఉంటదని ఊహించుకొని అడగడమే.
హ్మ్.
ఉన్నారు అనేది వేరండి.
ఓకే.
అంటే ఎట్లా అంటే నాకు ఇవి ఇవి కావాలి మా అమ్మాయికో, అబ్బాయికో ఇట్టటానికి గాల్లో ఒక డ్రా గీస్తే
హ్మ్. ఇప్పుడు పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు యొక్క ఇష్టాయిష్టాల కంటే కుటుంబ సభ్యుల ఇష్టాలు ఎక్కువైపోతున్నట్టున్నాయంటారు.
నా ఉన్నాయి. కాకపోతే వీళ్ళు పిల్లలు వినరు.
వినట్లేదు. ఓకే.
పిల్లలు వినరు.
వాళ్ళకేం కావాలనేది అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
హ్మ్.
పిల్లలు కాకపోతే వాళ్ళు చెప్పేవి కొన్ని ప్లస్‌లు ఉంటాయి. మంచి ఎవరు తెలవనోళ్ళు ఇదనేది.
హ్మ్.
ఇంకోటి ఈ స్టోరీస్ అన్నీ రా జరగకుండా అంటే ఎర్లీగా పెళ్లి చేస్తే అసలు ఏ ఏ ప్రాబ్లమ్ ఏ బాధ ఉండదు.
ఏ బాధ ఉండదు. హ్మ్. అంటే మరి వాళ్ళ ఎడ్యుకేషన్ అయ్యేసరికి లేట్ అవుతుంది.
ఇంకా
కొంచెమన్నా వాళ్ళు సెటిల్ అవ్వాలి కదా! వెంటనే బాధ్యతలు అంటే పెళ్ళంటేనే బాధ్యతలు.
ఆ!
అవి మనవాడు హ్యాండిల్ చేయగలుగుతాడా లేదంటే అమ్మాయి హ్యాండిల్ చేస్ హ్మ్.
ఇప్పుడున్న మెచ్యూరిటీ బానే ఉందండి. హ్యాండిల్ చేయరనేది అనేది ఏం లేదు.
హ్మ్.
కాకపోతే ఎర్లీగా కలిసే చదువుకుంటారు, కలిసే వెళ్తారు. ఇంతకుముందంటే ఏం చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు గ్లోబలైజేషన్ అయినాక అన్నీ మాకు ఆహ్, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందనేది పిల్లలకి బాగా అవేర్‌నెస్ ఉంది.
హ్మ్.
కాకపోతే రెస్పాన్సిబిలిటీస్ కూడా పెరుగుతాయండి. అంటే ఉన్న టైంని వేస్ట్ చేయకుండా లైక్ ఎగ్జామ్ రోజు ముందు నుంచే చదివితే ఎట్టా ఉంటది, ఎగ్జామ్ రోజు చదివితే రాంగ్ స్టెప్స్ ఏస్తారు.
ఇప్ అవును. అవును.
టెన్షన్ ఎక్కువవుద్ది.
అవును.
చాలామందిలో వాళ్ళలో చూస్తుంటాం కదా!
హ్మ్.
సైకలాజికల్‌గా ఇంకా కావాలి, ఇంకా కాలేదా, ఇంకా కాలేదా, ఇంకా ఎప్పుడొస్తాయి, ఎప్పుడొస్తాయి?
అవును.
రేపు పొద్దున్నే వస్తారండి వాళ్ళంటే మాకంటే ముందు వాళ్ళు చెప్తారు.
హ్మ్.
సార్ పది అయింది ఆఫీస్ తీయలేదా ఇంకా అని.
<laughs> ఓకే.
అదే.